ఏజెంట్లను నమ్మి పొట్టకూటి కోసం తల్లిదండ్రులను కుటుంబాన్ని వదిలి అరబ్ కంట్రీలకు వెళ్లి అక్కడ నానా అవస్థలు పడుతున్నారు కొందరు తెలుగువారు. ఇక్కడ ఏజెంట్లు చెప్పేది ఒకటి, అక్కడికి వెళ్ళాక వారు ఎదుర్కొనే పరిస్థితులు వేరేగా ఉంటున్నాయి. అలాంటి పరిస్థితే ఓ తెలంగాణ యువకుడికి ఎదురైంది. అప్పు చేసి మరీ తమ తల్లిదండ్రులు కుమారుణ్ణి సౌదీకి పంపించారు. అక్కడికి వెళ్ళిన యువకుడు తనకు ఇచ్చిన ఉద్యోగాన్ని చూసి షాక్ అయ్యారు. ఇదేంటని ప్రశ్నిస్తే యువకుడిపై యజమాని దాడికి పాల్పడ్డాడు. దాంతో తల్లిదండ్రులకు తన గోడు చెప్పుకొని స్వదేశానికి తిరిగి వచ్చాడు. అంతలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషాద ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగింది.
బాధిత కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల నూకలమర్రికి చెందిన పెదవేని రాజు డిగ్రీ చదువుకుంటూ గ్రామంలో డ్రైవర్గా పనిచేసేవాడు. ఈ క్రమంలో మరింత మెరుగైన జీవనం కోసం సౌదీ వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో కామారెడ్డికి చెందిన ఓ ఏజెంట్ను కలిశాడు. తన ఉద్దేశం అతనికి చెప్పి వీసా ఇప్పించాలని కోరాడు. అందుకు ఏజెంట్కు ₹1,00,000 కూడా చెల్లించాడు. వీసా రావడంతో 10 రోజుల క్రితం సౌదీకి వెళ్లాడు రాజు. ఎన్నో ఆశలతో డ్రైవర్గా పనిచేయాలని సౌదీకి వెళ్లిన రాజుకి అక్కడ చుక్క ఎదురైంది. అతనికి డ్రైవింగ్ పనికి బదులుగా గొర్రెలు మేపే పని అప్పగించారు. అంతేకాకుండా కూలీ పనులకు కూడా వినియోగించేవారు. దీంతో రాజు యజమానిని ప్రశ్నించాడు. తాను వచ్చింది గొర్రెలు మేపడానికి, కూలీ పనులు చేయడానికి కాదని డ్రైవింగ్ కోసం వచ్చానని చెప్పాడు. ఇదే విషయాన్ని తల్లిదండ్రులకు కూడా చెప్పాడు. వారు తమ ఏజెంట్ను కలిసి తమ కుమారుడిని ఇంటికి రప్పించాలని కోరారు. అందుకు ఏజెంట్కు 1,20,000 ఇస్తే రాజుని తిరిగి స్వదేశానికి రప్పిస్తామని చెప్పాడు. దాంతో చేసేదేమీ లేక అప్పు చేసి అతను అడిగిన మొత్తాన్ని ఏజెంట్కు ముట్ట చెప్పారు రాజు తల్లిదండ్రులు. మంగళవారం రాత్రి హైదరాబాద్కు చేరుకున్న రాజు తాండూరులోని తమ బంధువుల ఇంటికి వెళ్లాడు. అక్కడ కడుపులో నొప్పిగా ఉందని చెప్పడంతో వారు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. పరీక్షించిన వైద్యులు హైదరాబాద్కు తీసుకువెళ్లాలని సూచించారు. దీంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతున్న రాజు ఆరోగ్యం విషమించడంతో బుధవారం రాత్రి మృతి చెందాడు. రాజు మృతిపై పోలీసులు స్పందిస్తూ రాజు సౌదీలో దాడికి గురైనట్లు ఆయన కుటుంబ సభ్యులు ఎలాంటి ఆధారాలు చూపలేదన్నారు.